భారత రత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి. భారత రాజ్యాంగం నిర్మాత డాక్టర్ భీమ్ రావు అంబేద్కర్ గారి అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా అశోక్ గట్టు ఆర్పీఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు మరియు జై భీమ్ మాసేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో మహానీయునికి నివాళులర్పించడం జరిగింది. సూరారం రాజీవ్ గృహకల్ప, తెలుగు తల్లి నగర్, మెట్టు కానీగూడ, అంబేద్కర్ భవనం సూరారంలో ఉన్న మహనీయునికి విగ్రహాలకు అశోక్ గట్టు, మన్నె రాజు, గుబ్బల లక్ష్మీనారాయణ, రాజ్యాంగ ఓ అంజన్న, తారా సింగ్ చింతూరు అశోక్ దిలీప్ రాజ్ ఆగ్నేయ అశోక్ బాలరాజ్, గజ్జలి రమేష్ బాలస్వామి, జనార్దన్ శ్యామ్ బద్రి, రాధాకృష్ణ, వెంకటేష్ శీను రాజు అనిల్ రమేష్ తదితరులు పాల్గొని మహనీయులకు పూలమాల వేసి నివాళులర్పించాము. స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమానత్వం సాధనకు మార్గదర్శిగా భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తూ ఈ కార్యక్రమంలో గట్టు అశోక్, చిత్తూరి అశోక్, రాజ్యాంగం అంజన్న, గజ్జెల్లి రమేష్, జనార్దన్, బాలస్వామి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. సాధిస్తాం మానవుల ఆశయాలను, కొనసాగిస్తాం మానవుల ఆశయాలను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, కాపాడుదాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజీవన్ రామ్.
నిలుపగలిగే యోధులే రమ్మా, ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రియమైనటువంటి భావి భారత పౌరులారా, భారత రాజ్యాంగ బిడ్డలారా, మీ అందరికీ ముందుగా జై భీమ్, నమస్కారం. మిత్రులారా, ఈరోజు ప్రపంచ మేధావి అయినటువంటి భారత రాజ్యాంగ.